Welcome to Studio4 News.
బిజెపి చేరికలు ఒక ప్రభంజనం. కుంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ. తూర్పు గోదావరి జిల్లా గోకవరం ఈ నెల 25వ తేదీన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ తంటికొండ గ్రామానికి వెళ్లే కంబాల శ్రీనివాసరావు లేఅవుట్ ప్రాంగణంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. భారత జనతా పార్టీలో 10,000 మందితో బీజేపీ స్టేట్ నాయకుల ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరనున్నామని కంబాల శ్రీనివాసరావు చెప్పారు. ప్రజలకు మరింత సేవలు చేయాలనే ఆలోచనతో రాజకీయ పార్టీల వైపు అడుగులు వేస్తున్నామని, మానవత్వంతో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు.
భారతీయ జనతా పార్టీలో చేరడానికి భారతీయ జనతా పార్టీ నాయకులు ఆహ్వానం మేరకి నిర్ణయం జరిగింది. దీనికి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి అధ్యక్షతన, అలాగే శ్రీనివాస్ వర్మ గారు, సెంట్రల్ మినిస్టర్ శ్రీనివాస్ వర్మ గారు, సత్యకుమార్ గారు, సత్యకుమార్ గారు, అలాగే సోము వీర్రాజు గారు నా జాతీయ నాయకులు, ఇంకా నేషనల్ లీడర్స్ కూడా ఇంకా వేరే వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రతి జిల్లా ప్రెసిడెంట్, భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా ఆహ్వానం మేరకి, ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్పుకుంది ఏంటంటే, కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ చిలుకూరు రామకుమార్ గారు, మట్టా మంగరాజు గారు కలిసి ఈ నేను చేస్తున్న ఈ ధార్మిక కార్యక్రమాలు అవన్నీ చూసి మీ భావజాలానికి భారతీయ జనతా పార్టీకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయండి. మీరు ఈ పార్టీలోకి రావడం వల్ల ప్రజలకి మేలు జరుగుతుంది, మా పార్టీ కూడా బలోపేతం అవుతుంది, మీరు తప్పనిసరిగా రావాలని ఆహ్వానించేందుకు గాను నేను వారి ఆహ్వానాన్ని మన్నించి, నాకు కూడా దేశ భద్రతకి చాలా వెన్నుముకైనటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే మానవత్వమే చాలా ముఖ్యమైన మానవత్వం అనేది మొదటి అడుగుగా ముందుకు సాగుతున్న జాతి మత కులాలకన్నిటికీ అతీతంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు నాకు స్ఫూర్తిగా అనిపించి, భారతదేశ రక్షణ కానీ అన్ని మతాల వారిని సమభావంతో గౌరవించగలిగే భావజాలంతో ముందుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి భావజాలం కానీ నాకు స్ఫూర్తిదాయకంగా అనిపించి, వీటన్నిటినీ ప్రాతిపదికగా తీసుకుని ముఖ్యంగా మా మట్టా మంగరాజు గారు నాకు వెన్నుదన్నుగా ఉంటూ అన్ని కార్యక్రమాలకు నాకు చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు నడిపిస్తున్నారు. ఈ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి వీరందరి సహకారంతో కలిసి నేను, నా మేనల్లుడు అయ్యప్ప, మా అక్క కొడుకు, అలాగే నా చెల్లి కొడుకు కళ్యాణం, అలాగే మాకు ముఖ్యమైన దళిత నాయకుడు వరసాల ప్రసాద్ గారు, మా ఎనుకోడు దొర గారు, తామల రాంబాబు గారు, అలాగే ఎన్డీఏ నాయకుడు టి సన్యాసరావు గారు, జగన్నాథ శర్మ గారు, ఇలాంటి ప్రముఖ ఎవరైనా ఉన్నారా మనకు, వీరందరి సహకారంతో నేను ఈ కార్యక్రమం మన సత్యరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన కూడా బీజేపీ నాయకుడు. వీరందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాను. ఎందుకంటే మనకి ఎవరైతే సహాయ సహకారాలతో ముందుకెళ్తున్నామో వాళ్ళ గురించి కూడా మనం మనతో పాటు నడిపించుకుంటూ వారి గురించి కూడా ప్రజలకు వారి సహకారాలు, వారి యొక్క సేవలు కూడా ప్రజలకు తెలియజేస్తూ ముందుకెళ్ళడం చాలా అవసరం కాబట్టి ఈ పేర్లని చెప్పాను నేను. వీరందరి సహకారంతో ముందుకెళ్తున్నాను. అంతేకాకుండా మా ఏదైతే ఈ వ్యాపార ప్రాంగణం ఉందో ఇది చాలా పెద్ద ప్రాంగణం. ఈ ప్రాంగణంలో 10,000 మంది మనకి ఫాలోవర్స్ తోటి, అనుయాయులతోటి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతోటి 10,000 మందితో బుధవారం నాడు 25వ తారీఖు డిసెంబర్ 2024 నాడు భారీ జనసమూహంతో భారతీయ జనతా పార్టీ చేరడం జరుగుతుంది. రాబోయే కాలంలో నా ముఖ్యోద్దేశం అంటే ఇప్పటి వరకు చేస్తున్న ధార్మిక కార్యక్రమాలకి సహాయంగా రాజకీయ లబ్ధి ఏదైతే ఉందో ఆ రాజకీయ లబ్ధిని ప్రజలకి మధ్యలో దుర్వినియోగం అవుతూ వస్తుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేస్తున్నాను. ఈ రాజకీయ లబ్ధి దుర్వినియోగం కాకుండా ప్రజలకు చేర్చాలి అనే ముఖ్యోద్దేశంతోనే రాజకీయం అంటే సంపాదించుకోవడం కాదు, ప్రజలకి మేలు చేయడం అనే ఒక కొత్త చరిత్ర సృష్టించడానికి, అలాగే భారతీయ జనతా పార్టీ అంటే మూలాలు లేవు ఆంధ్రప్రదేశ్లో అనే వాళ్ళకి చెంపపెట్టుగా చూపించడం కోసం కూడా భారీ ఎత్తున మేము ఇన్ని సన్నాహాలతోటి ఈ సభను నిర్వహించడం జరుగుతుంది. నేను అందరినీ కూడా ఈ కోరుకొండ మన రాజానగరం నియోజకవర్గం, జగ్గంపేట నియోజకవర్గం, రంపచోడవరం అల్లూరి సీతారామరాజు నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు, మా అభిమానులకు, ఎవరైతే ప్రజలున్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ మీరందరూ భారీ ఎత్తున తరలి వచ్చి ఈ సభను జయప్రదం చేస్తానని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.